హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తా. 2 కప్పుల కొబ్బరి తురుము, 1 కప్ బెల్లము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. 1 కప్పు తురుముకున్న బెల్లం చిన్న గ్లాస్ తీసుకొని tea glass, half glass water వేసుకోవాలి. మొత్తం కరగనివ్వాలి. బెల్లం అంతా కరిగిపోవాలి. బాగా కరిగిపోయిన తర్వాత మంచిగా కరిగింది బెల్లం అంతా. ఇలా వచ్చినప్పుడు యాలకుల పొడి 1 స్పూన్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేయాలి. మంచిగా కలపాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ వస్తుంది. 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేసింది. ఉంటలు చేసుకోవాలి. కొద్దిగా చల్లారనిచ్చి అంతే. మిగిలిన కొబ్బరితో దేవుడి కొట్టినప్పుడు చేసుకోవచ్చు.